ఇవాళ మహిళా సంఘంలో రెండు వేలు కట్టాలి. పైసలేమో లేకపాయే, ఈ మొదనష్టపోడేమో లేకపాయే, వీళ్ళేమో కట్టపోతే ఊకోరాయే. ఏం చేయాలి ఇప్పుడు? అమ్మని అడుగుతా, పద్మమ్మని అడుగుతా. పద్మమ్మ దగ్గరనే పైసలు బాగుంటాయి. పద్మమ్మ, పద్మమ్మ,
ఏంది బిడ్డ ఏమో గిట్లా వచ్చినావు పొద్దుగాలనే?
మహిళా సంఘంలో రెండు వేలు కట్టాలమ్మా, నిన్ను అడుగుదామని వచ్చిన.
రెండు వేలు నా దగ్గర ఎక్కడి బిడ్డ, నేనే బతుకుడు కష్టం, నాకు రెండు వేలు దొరుకుతాయారా?
సంఘంలో ఈరోజు ఖచ్చితంగా కట్టాలమ్మా, టైం కూడా అయిపోయింది. ఒక్క సంఘంలో పది మంది ఉంటే ఒక్కరు కట్టకపోయినా ఇజ్జత్ తీస్తారు, నా ఇజ్జత్ మొత్తం పోతుందమ్మా. ఆయన తెమ్మంటేనేమో దేకపాయే, నాకు మస్తు బాధ అవుతుంది. నువ్వు ఎట్టనన్నా చేసి నాకు ఈరోజు రెండు వేల రూపాయలు ఇస్తేనే పోతా నేను.
అదేంది Rajeshwari, పోయిన నెల అట్లానే రెండు వేలు కొంట పోయినావు, అంతకు ముందుకున్న అట్లానే గర్ల రెండు వేలు కొంట పోయినావు. ఊకే నెల నెలకు రెండు వేలు ఇవ్వమంటే నేను ఏడదెత్తారా? అయినా నా దగ్గర ఎక్కడి చెప్పు, నేను బతుకుడే ఒంటరి దాన్ని. ఓ బాపున్నాడా, నాకేమైనా కొడుకులు ఉన్నారా? నన్ను అర్థం చేసుకోవాలి కానీ నెల నెలకు అడిగితే నేను ఇస్తానా బిడ్డ? గప్పటి ఇత్తి ఇప్పుడు ఇద్దును, నువ్వు ఇయ్యనప్పుడు నేను ఎక్కడ తెచ్చిత్తా బిడ్డ?
ఏందమ్మా గిట్లన పడితివి? పోయిన నెల ఇయ్యకపోతే రెండు వేలు ఈ నెల ఇయ్యనా? ఈ నెల కూలీ పోతూనే ఉంటే తెచ్చిస్తా తీని పైసలు. నువ్వు ఒక్కదానివేనైతే ఉన్నది, వచ్చిన పైసలు నేను చేస్తున్నావు? వస్తలేవా నీకు పైసలు? పోంగా వంట పోతావా పైసలు? మాలాంటి వాళ్ళని ఆదుకుంటే ఏంది? పక్కనే ఉంటే ఊరిడిచిపెట్టి పోతున్నా నేనేమన్నా? పక్కింటి దానైతే నువ్వు మూలకు పడ్డాక ఎవరు చూస్తారు? మేము కాకపోతే మేమే చూస్తావు నిన్ను. నీకు నీకు అర్థమైతే లేదా? నిన్ను ఎవరు వచ్చి చూస్తారు? కొడుకులు ఉన్నారా? ఎవరున్నారు నీకు?
ఏంది Rajeshwari, ఇచ్చినా తిడతారు ఇయ్యకున్నా తిడతారా? పోయిన నెలలు ఇచ్చిన ఇస్తే నేను ఈ నెల ఇద్దు Rajeshwari, నా దగ్గర రూపాయి లేదే, సామాన్ తెచ్చుకుందాం అంటేనే పైసలు లేవు. ఇంత అద్మానం ఉంటారా అని ఏదో పక్కకు మీ ధీమా చూసుకొని బతుకుతానా? అయితే నన్ను రేపు పారేస్తారని చెప్పి ఇప్పుడు ఉన్నదంతా తింటారా? మంచంలో పడ్డనాడు నన్ను ఆదుకునేటోళ్ళు కదా అని తాపకు రెండు వేలు ఇచ్చిన బిడ్డ నన్ను గంత అనక్కున్రే.
గదంతా కాదు పద్మమ్మ, ఇక నువ్వు ఇస్తావా ఇయ్యవా చెప్పు.
లేవు బిడ్డ నా దగ్గర, నన్ను ఇబ్బంది పెట్టకే.
ఉంచుకొని కూడా లేవంటుందిగా, దీని సంగతి తర్వాత చెప్తా. పన్నవా నీ పండుడు పాడుగాను, దాని దగ్గర పోతే రెండు వేల రూపాయలు ఇయ్యకపాయే, సంఘం కట్టాలనాయే, అమ్మ లెక్కలు నా ఇజ్జత్ తీస్తురు. పోయి పైసలు లేపో రెండు వేల రూపాయలు. ఎంతగానమ్మంతావు ఇంకా నీకు ఇజ్జత్ మానం లేదా?
నీ అబ్బ ఆగరాదే, అది ఇవ్వకుండా కూడా నన్నే తిడతావా? ఏందో ఆడు చేసి నేను
Rajeshwari, గ్రూప్లో పైసలు కట్టడానికి పోతానా, నువ్వు రావా? ఏమైంది గిట్ల కూర్చున్నావు?
పైసలు కాలే అబ్బా. ఆ ముసల్దాని పద్మమ్మని అడిగితేనేమో పైసలు ఇయ్యనన్నది. ఏం చేయాలి? పైసలు తెస్తేందుకు పోయిండు ఆయన.
అవునా, మొన్న నేను కూడా పైసలు అడిగితే లెవ్వే లెవ్వన్నది అసలే.
అవునబ్బా, పైసలు నువ్వు అడిగినా ఇస్తలేదు, నేను అడిగినా ఇస్తలేదు. ఈ పైసలన్నీ ఏం చేస్తుంది అసలు? పైసలు ఎట్లా సంపాదిస్తుంది ఆ ముసల్ది?
అవునే, రోజు పొద్దున్నే పోతుంది. నేను రోజు చూస్తానా, కానీ ఎక్కడికి పోతుందో తెలియదు, కానీ దొరకబట్టాల.
అవునబ్బా, ఆ ముసల్ది ఎప్పటి నుంచో పోతుంది, అట్లా పోయి డబ్బు సంపాదించింది. కానీ అప్పటి నుంచి అందామంటే నాకు సపోర్టుగా ఎవ్వరు లేరు. ఇప్పుడు నువ్వు దొరికినావు, ఇప్పుడు ఆడుకుందాం ఆ ముసల్దాంతోటి.
సరే అబ్బా, నేను పోయి గ్రూప్లో పైసలు కట్టేసి వస్తా.
ఏమాయ తెచ్చినావు పైసలు?
ఏడ కాలేదే.
ఎట్లా మరి ఇప్పుడు నాతోటి అందులో అందరు కడితేంది పోయిర్రు, నేనెట్లా కట్టా?
ఇక అమ్ముంది కదా, ఈసారి ఒక్కసారి అమ్మని అడిగి పైసలు తీసుకొచ్చి కట్టే.
వామ్మో, మళ్ళా దాన్న మళ్ళా దాన్ని అడుగుతానా నేను?
అడుగు, ఏం కాదు, ఒక్కసారి బతిలాడితే పో.
దాన్ని దొరకబడదామనే చూస్తున్నా నేను. మళ్ళీ అడుగుతానా దాని పైసలు? ఇంతకుముందు పోతేనే ఇయ్యనన్నది, మళ్ళీ ఎట్లా ఇస్తుంది? పోయి అడకరా పో, ఏడదెస్తావో తేపో, సంఘం కట్టాలి, ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ మనం లేదా?
సరే తీయే, ఎక్కనో కాడ తెత్తా.
ఆగో వచ్చినావా? పైసలు తెచ్చినావా?
తేలేదే.
ఎందుకు తేలే?
నన్నెవరు నమ్ముతారే? ఊళ్ళోనే సగం మందికి తెలియరా, నాకు ఎవరు ఇస్తారు?
అయినా నిన్నెవరు నమ్ముతారు కాంతి? అయినా నీవు తినుడు తిరుగుడు పండుడా గీటికే చేతనవుతుంది నీకు, నిన్నెవరు నమ్ముతారు?
అయినా అమ్మను మళ్ళీ ఒకసారి అడిగిపోరాదే.
అమ్మో దాన్న నమ్ముడు. ఆగో
ఉన్నావా బిడ్డ?
అమ్మా ఉన్నదా?
అరే బోళ్ళని తోముతారా?
అమ్మా పొద్దున్న నుంచి ఈరోజు నాకు చాలా పని అయింది. పని చాయ్ కూడా తాలేదు. ఇక నీకు నాకు ఇద్దరికి చాయ్ పెట్టుకరా.
సరే, ఇగో బిడ్డ ఒకటి తీసుకో. మంచినీళ్ళు తాగుతావా?
తాగిన ముందు మంచిది.
ఎవరు లేకపోతే ఒంటరిగా బతుకుంటే గిట్లనే ఉంటుంది. పిల్లల పని చేసుకొని బతికే పరిస్థితి వచ్చి. పని అంతా అయిపోయింది బిడ్డ, పోతా నేను.
సరే అమ్మా, పోయిరా.
మళ్ళా సాయంత్రం వస్తా,
సరే, ఎన్ని గంటలకు వస్తావమ్మా?
ఐదు గంటలకు వచ్చి చేస్తా బిడ్డ.
అమ్మ ఆగు, నెల నెల పని చేస్తున్నా, పైసలు తీసుకోవా?
ఏంది బిడ్డ పైసలా? మీరు ఏ రోజన్నా పైసలు ఇవ్వకుంటున్నారా బిడ్డ? కడుపుకు అన్నం పెడతాండ్రు, ఏదో బయట పని చేయకుండా ఇంట్లో పని చేస్తాండ్రు, పరువుగా నన్ను పరువు కాపాడుతాండ్రు. ఇంతకంటే నాకేం కావాలా బిడ్డ?
తీసుకో
సరే బిడ్డ, పోయేస్తా, సాయంత్రం వస్తా బిడ్డ మళ్ళా.
సరే.
చూడే Hemalatha, అమ్మ పిల్లలు లేరు, భర్త లేడు, మన కోసం వచ్చి పని చేసినట్టు బాగుంది.
అవునయ్యా, పాప మా అమ్మ అంత మంచిది, కానీ మంచోళ్ళకే చాలా కష్టాలు పెడతాడు దేవుడు అయితే.
నెల నెలకు పని చేయడం తెలుసు కానీ పైసలు తీసుకోమని తెలియదా అమ్మకు?
ఏమో పోనీ తీయ్యా, పాప మా ఆమెకు మాత్రం ఉర్రు. ఇక ఏదో ఆమె మనసు చిన్న బుచ్చకుండా మనమే చూసుకుందాం.
అన్నం వండినా పెట్టుకొని తిను, నేను గ్రూప్లో పైసలు కడితే పోతున్నా.
సరే నేను తింటా కానీ నువ్వైతే కట్టిరాపో రాదే, నేను తింటా పో మెల్లగా.
సరే. అగో పద్మమ్మ పోతుంది, ఎటు పోతుందో దాన్ని వెనకమ్మడి పోయి చూసిరా పోవే.
అరే ఎటు పోతే నీకేంది, నీ పని నువ్వు చేసుకో.
నువ్వు చూసొస్తావా లేదా? ఏడుదాకా పోతుంది, ఎక్కడ పోతుంది నాకు తెలియాలి. నువ్వు పోయి చూసిరా పో.
అరే మనకి ఎందుకే అవన్నీ?
నువ్వు చూసొస్తావా చూసిరావా? నాకు కావాలి, నాకు తెలియాలి ఆమె ఎక్కడ పోతుందో అది నాకు తెలియాలి అంతే.
అయినా ఆమె ఏదో పని చేసుకొని బతుకుతాంది, ఆమె ఎక్కడికి పోతే మనకి ఎందుకే? అసలే ఆమె ఎవరో నాకు తెలియదు, ఆమె ఎడిపోతుందని నేను చూసి రావాలనే.
గదంతా నాకు తెలియదు, పోయి చూసొస్తావా చూసిరావా? అది ఎక్కడ పోతుందో కావాలి నాకు ఈరోజు అంతే.
ఏమోనే నీతో నీ బాధ పడలేకపోతానా.
అయ్యో అన్నట్టుంది కదా Hemalatha, పాపం బిడ్డ అలసిపోయినట్టున్నది. పండుకొని నా పని నేను చేసుకొని వెళ్ళిపోతా. దబ్బ దబ్బ ఊడిసి బోళ్ళు దోమి ఇవాళ బోంగా సామాను కొంట పోవాలి ఇంట్లో. చక్కెర చాయ్ పత్తలేదు, కొడుకు ఇలా ఇస్తాడో అడుగుడో పైసలు.
అమ్మో, అమ్మ చేసేది ఇళ్ళ పైన. నా భార్య తప్పుగా ఆలోచించి నన్ను చూసిరా పొమ్మంటే నేను ఏదో అనుకున్నా. ఇంకోసారి నా భార్య చెప్పిన మాటలు నమ్మద్దు. ఛీ, ఇంకోసారి ఎవ్వరు చెప్పినా కూడా నమ్మద్దు. అమ్మా.
చూసి రమ్మని తోలినా ఈ మనిషి ఇంకా వస్తలేడు. ఎటు పోయిండో ఏం చూసిండో. వచ్చినావా వచ్చినావా చూసినావా దాన్ని చూసినావా? ఏ ఇంట్లో జరిగింది చెప్పు చెప్పు, ఎక్కడ పోయింది అది? నాకు తెలుసు దాని గురించి, ఎప్పటి నుంచో చూస్తున్నా నేను దాని గురించి అంతా నాకు తెలుసు, చెప్పు.
నువ్వు ఆగే Rajeshwari, నా పాపం కళ్ళతో చూసిండే, నా నోటితో నేనేం చెప్పలేనే, నన్నేం ఇబ్బంది పెట్టకే.
ఈయన పాపం కండ్లతోటి చూసినా అన్నాడు, ఏంటిదో చెప్తలేడు. అది ఏం చేసింది అనేది ఈరోజు నేనే పోయి చూసిస్తా.
ఇదొకటి పిచ్చిది, ఎవ్వరు చెప్పినది దీని అనుమానంతో ఇది బతుకుతుంది. ఎట్లా బతుకుతుందో ఏమో.
నిన్న అబ్బా గీ ముచ్చట మా ఆయనను దోలిచ్చిన నా అనుమానమే నిజమైంది ఈరోజు.
ఏంటిది నీ అనుమానం నిజం అంటాను కదా, ఏంటిది అది?
గదే గా పద్మమ్మ గురించి నిన్న మనం అనుకోలేదా, గదే విషయం.
అవునా, నిజమా? నేను ఏమో అనుకున్నాను.
ఏమన్నా తీయాలి అమ్మ పనికి రానట్టుంది.
అవును ఏమోనయ్యా రాలేగా.
అమ్మ రాకుంటే ఇంట్లో అనిపిస్తుంది. ఇంట్లో
అవును ఏమైంది ఏమో, జ్వరం గిట్ల వచ్చిందే ఏమో, పోయి చూసొద్దామా మరి మనం?
వెళ్ళొద్దాంపా.
పోయొద్దాం పద, చూసొద్దాం.
అమ్మ ఏమైంది ఏడుస్తున్నావు?
అమ్మా ఏమైందమ్మా? ఏమైంది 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 ఏమైంది?
ఎందుకు ఏడుస్తున్నావు?
ఇవ్వలేమన్నారు.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు?
ఏమైంది?
నేను రోజు మీ ఇంటికే కదా బిడ్డ పనికొచ్చేది, కానీ నేనంటే ఎటో పోతానని
అవునవును,
ఓలన్నారు
Rajeshwari Rajeshwari ఊరంతా చెప్పింది బిడ్డ, నేను మంచిదాన్ని కాదట.
Rajeshwari అట. అమ్మా
మంచిదాన్ని కాదన్నారా?
నువ్వు ఎట్లా అందో మాకు తెలుసు, మా అంతరాత్మ తెలుసు.
నువ్వు ఎట్లా అంటావో మాకు ఎరికే, కానీ ఫోన్ చేసి రమ్మని వాళ్ళని పిలువు, ఫోన్ చేయి.
రోడ్డు మీదకి రావాలంటే ఇజ్జత్ అనిపిస్తుంది బిడ్డ, బతకాలని లేదురా నాకు.
అయ్యో అట్లా అనకు అట్లా అనకు, ఎందుకు బాధపడుతున్నావు?
అట్లా అట్లానే కన్నకు మేమున్నాం మేమున్నాం మేమున్నాం.
మేమున్నాం ఆగు, మేము పిలిపించి మాట్లాడతాం ఆగు, వాళ్ళని పిలిపిస్తాం ఆగు. పిలిపించి Rajeshwari ని వాళ్ళందరిని పిలిపించి మేము మాట్లాడతాం.
హలో Rajeshwari, ఎక్కడ నువ్వు? ఇంటికి రారా.
శివగానికి ఇట్లా ఫోన్ చేసి రమ్మను.
వస్తారా?
వాళ్ళు అన్నారానే ఏడుస్తున్నావా ఇక? అందుకే రాలేదా ఇవాళ ఏడ్చుకుంటున్నావు ఇంట్లో?
నీకు తెలియదా బిడ్డ నా బతుకు?
అక్క ఎందుకో పిలిచిల్లట?
ఏమైంది Rajeshwari? అమ్మనేమో అన్నారంట. Rajeshwari, నీకు ఏం తెలుసా అని అమ్మ గురించి ఊళ్ళో అంతా చెప్తున్నావు?
నేనేం చెప్పినక్క, ఉన్నదే అన్నా, కొత్తగా ఏమన్నా?
ఉన్నదే అంటారా?
ఎప్పుడు చెప్పినా ఇంటలేదు అక్క, నన్ను కూడా చూసినామంటే తల్లి లాంటి
ఊరంతా ప్రచారం చేసి వస్తున్నావు అంట. అమ్మ ఎలాంటిదో మీకు ఎరికేనా? అసలు మీకు ఎవరికన్నా తెలుసా? మీకు ఎవరికి తెలియదు.
చూసినావానే చెప్పుతే వినకపోతీవి, ఊళ్ళో ఇజ్జత్ తీయబడితివి, ఇప్పుడు కొట్టేదాకా తెచ్చుకుంటివి.
అసలు ఎంత మీ పంచాయతీ ఎంత మీ ఈ కొట్టుకునేది ఏంది, అమ్మ నాన్న అన్న మాటలేంది, ఈ అమ్మాయి ఏమైనా కొట్టడం ఏంది, నాకేం అర్థమవుతలేదు ఇక్కడ.
ఏం లేదన్నా, నేను చిన్నగా ఉన్నప్పుడు సంది ఈ అమ్మ మా ఇంట్లో ఇళ్ళ పని చేసుకుని బతుకుతుంది. Rajeshwari అంట అట్లా ఏమన్నదట, అందుకే ఏడుస్తుంది.
అమ్మ ఎందుకు వేస్తున్నారా ఊక, మేము ఉన్నాం కదా, అబ్బాయి అన్నీ చెప్పాడు మాకు, ఏమైనా అన్నది. అమ్మ ఏందిరా ఈ పంచాయతీ ఏందిరా, ఆ తల్లి అంటే ఆమె మీద బదనామిస్తారు ఊకే ఆగంగా, అట్లా పద్ధతి కాదు కదా నీకు.
నేనే అన్నానా ఒక్కదాన్ని? ఆమెనే అన్నది, ఆమంటేనే నాకు తెలుసు. అందరు నన్నే అంటారేంది?
అమ్మవారమ్మ ఆమె ఇట్రా, నీకేం చెప్పినావమ్మా?
నేనేం చెప్పలేదు,
ఎవరు చెప్పినామా నీకు? తల్లి అని దాని మీద ఒక నిందలేసి ఎసుంటే ఆమె ఆమె మా దగ్గర కొన్ని పెద్ద మనిషికి అన్నిటికీ అట ఈ అబ్బాయికి. ఏందమ్మా అట్లా చేసేది మీరు?
ఆమె చెప్పింది,
ఆగు, ఏందమ్మా
నేనేం చెప్పినా నువ్వే చెప్పినావు. నాకేం తెలుసు, నువ్వు చెప్తేనే తెలుసు నాకు.
ఏంది ఏమైంది?
నువ్వే చెప్పినావు.
నువ్వే చెప్పినావు.
నీ అమ్మ నువ్వు ఆగు, మీరు ఆగురి అమ్మ, నువ్వు చెప్పమ్మా ఏందో ఏమన్నదో.
అన్నా నాదేం తప్పు లేదన్నా, నేనేదో పుల్లయ్య వాళ్ళ ఇంట్లో పని చేసుకొని బతుకుతన్నా, నాకెవ్వరు లేరు. Rajeshwari వచ్చి పైసలు అడిగిందన్న, లేవన్నందుకు నన్ను ఊరంతా బదనం చేస్తానన్న. నేనట మంచిదాన్ని కాదంట, నేను రేపు ఎట్లా పని చేసుకొని బతకాలన్నా, నాకెవ్వరు లేరన్నా.
ఈ అమ్మ ఎప్పుడు ఇంత ఈ ఆడోళ్ళు ఒకరిది ఒకరు గాడు ఉంచుకొనే ఉంచుకోరు. ఈమె మీద ఆమె, ఆమె మీద ఏమో చెప్పుకుంటూనే ఉంటారు. షీ.
ఆమె గురించి మీకేం తెలుసు? ఆమె జీవిత చరిత్ర చెప్తా వినండి.
పద్మా, పద్మా, పద్మా,
వచ్చిండ్రండి.
ఇగో బాక్స్
ఏంటిదండి ఇది?
మల్లెపూలు.
కాల్చీలు కడుక్కొని రండి.
నాకు పూలు పెట్టుకోమని తెచ్చిస్తాడా వాడేసింది. పద్మా, ఏంది ఇది ఈడ వాడేసినావు? పెట్టుకో.
పెట్టుకుంటానండి.
ఎప్పుడు పెట్టుకో ఇప్పుడు.
మొహం మొహం గిట్లా కడుక్కున్నాక పెట్టుకుందాం అనుకున్నా. సరే పెట్టుకుంటానండి.
ఏమండి, మీరు పైన టిప్పి లుంగి కట్టుకోండి ఫస్ట్.
సరే కట్టుకుంటా. పద్మ ఇట్రా,
చెప్పండి.
ఇటు కూసో. మనమేమో ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మీ అమ్మ నాన్న రానియరు, మా అమ్మ నాన్న రానియరు. జాగ్రత్తగా ఉండు పద్మ.
సరేనండి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అసలే మా నాన్న మంచోడు కాదు. మీరు డ్యూటీకి పోయి రాంగా ఎక్కడన్నా దొరికిండ్రు అనుకోండి, ఏమైనా చేసినా చేస్తారు. ఓకేనా?
అవును పద్మ, సరే నేనైతే జాగ్రత్తగానే ఉంటా, కానీ నువ్వైతే జాగ్రత్తగా ఉండు.
సరేనండి, అన్నం తినండి, లేట్ అవుతుంది.
ఏంది ఇయ్యాల కూర బాగుండేను, సూపర్ ఉంది ఇవాళ కూర,
అవునండి, మీకు చాలా రోజుల నుంచి అసలు టేస్ట్ అనేది దొరకలేదు కదా, అందుకనే నేను తీసుకొచ్చి ఇవాళ మంచిగా వండాలని వండినా.
బాగుంది. మంచిగా ఉంది. ఇట్లా ఎప్పుడు కూడా ఇట్లా ఉండు, ఎప్పటికైనా మంచిగా ఉండాలి. ఇట్లా బాగుంది ఇవాళ.
కాదండి, మనం వచ్చి పెళ్లి చేసుకున్న తర్వాత కనీసానికి షాపింగ్ కానీ బజార్ కానీ ఎక్కడికి తీసుకుపోలేదు నన్ను. కానీ సినిమాకన్నా వెళ్దామండి.
కొత్తగా మనకు ఏం సినిమాలు వచ్చినాయి?
చాలా టాకీసులు ఉన్నాయి, నాకేమన్నా తెలుసా ఇక్కడ?
సరేలే పోదాంపా మరి. ఏ సినిమా పోదాం?
మీకు ఏది నచ్చుతుంది
నాకు నచ్చిన సినిమాకి వస్తావుగా మళ్ళీ నువ్వు. ఆడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సినిమాకి రాని ఈ సినిమాకి రాని అనొద్దు.
తప్పకుండా వస్తాను. అస్సలేనండి, మీరు నచ్చే నేను వచ్చిన, మీకు నచ్చిన సినిమాకి రానా?
సరే పా పోదాం.
ఓకేనండి,
పద్మ బాక్స్ పట్టుకరా, డ్యూటీ టైం అవుతుంది.
తెస్తున్నాండి.
ఎవరితోటి ఏం మాట్లాడకు, పక్క వాళ్ళతోటి ఇట్లా జాగ్రత్తగా ఉండు. నేను డ్యూటీ టైం అవుతుంది.
సరేనండి.
నా షర్ట్ ఏడుంది?
అక్కడ పిండి తీగ మీద ఎండేసిన.
తీగ మీద ఏం చేసినావా?
ఏమండి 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 ఏమైందండి? ఏమండి షాక్ కొట్టింది. ఏమండి? అయ్యో దేవుడా, ఇంత తొందరగానే నా పసుపు పట్టుకు దూరం చేస్తానవా? ఏమండి? అయ్యో దేవుడా, అమ్మ నాన్నను కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఈ శిక్ష ఇచ్చినవా తండ్రి దేవుడా. అయ్యో, నేను ఎవరికి చెప్పాలి ఇప్పుడు? అయ్యో ఏమండి, ఓర్వలేదండి దేవుడు, మన చంటం చేసి ఓర్వలేదండి.
అది లవ్ మ్యారేజ్ చేసుకుని వచ్చిందిరా ఏమో. సరే మోహన్ బోడ కొట్టుకుంది. సరే ఉన్న రోజులు మంచిగా చూసుకోరా.
బాపు, ఎవరు దిక్కులేందని చెప్తున్నావు కదనే, నేను బతికినంత కాలం నేను మంచిగా అమ్మలక్క చూసుకుంటానా. అమ్మ, ఎవరు లేరని ఏడుస్తున్నావా? ఎవరు లేరని ఏడవకమ్మా, నేను నేను బతికినంత కాలం నేను చూసుకుంటా.
ఇది ఆమె జీవిత చరిత్ర.
చూసినావానే, ఇంత మంచి అమ్మని పట్టుకొని అట్లా చెడు చెడు మాటలు మాట్లాడబడుతుంది.
అమ్మ తప్పైంది, నీ గురించి తెలియక ఏదేదో అనుకున్నాం మేము, మమ్మల్ని క్షమించు.
అమ్మ ఎప్పుడు క్షమిస్తూనే ఉంటది బిడ్డ, పొరపాటున కూడా ఇంకో ఆడదాన్ని అనకండి.
డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదండి. డబ్బు ఇయ్యలేదని ఇలా ఎవరిని నిందించకండి, అవమానపరచకండి, అనుమానించకండి. మా చిన్న ప్రయత్నం ఈ సినిమాను చూసి ఆదరించి మాకు సపోర్ట్ ఇవ్వాలని మేము కోరుకుంటూ మీ Nalla Srinivas.